శ్రీధర్ రెడ్డి murder case elections, assembly elections అయిన తర్వాత చిన్నంబావి ఊర్లోనే అక్కడ అవుట్స్కట్స్లో అతను నిద్రిస్తుండగా రాత్రిపూట చాలా పాశవికంగా అతన్ని నరికి చంపడం జరిగింది. తదుపరి చిన్నంబావి, వనపర్తి పోలీసులు కంటిన్యూస్గా ఆ ఎఫర్ట్స్ పెట్టి దాన్ని డిటెక్ట్ చేయడానికి చాలా కృషి చేశారు. పాత ఎస్పీ రక్షితా కృష్ణమూర్తి గారు ఏమైతేనేంటి, తర్వాత ఎస్పీగా వచ్చిన తర్వాత సాక్షాత్తు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్టేట్ లెవెల్ పోలీస్ మీట్లో ఈ కేసుని కూలంకషంగా మెటిక్యులస్గా దర్యాప్తు చేసి ఎంతటి వారినైనా ఎవరైనా సరే వారిని చట్టబద్ధంగా కఠినంగా శిక్షించాలని మాకు డీజీ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ఆదేశాల అనుసారం నేను, ఎస్పీ గారు ఆ విలేజ్ విజిట్ చేయడం, దాని సంబంధిత ప్రత్యక్ష పరోక్ష సాక్షులు కూడా కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. అనేక సార్లు ప్రొటెస్టులు, ఎవరైనా తీసుకొస్తే ధర్నాలు చేయడం, ఈ పక్క ఆ పక్క, ఇది పొలిటికల్ స్టాండ్స్ తీసుకుని ఇరుపక్షాల వారు కూడా దాన్ని వాళ్ళ లెవెల్లో వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. బట్ ఆ యొక్క ధర్నాలు, ఆ ప్రొటెస్టులు, ఆ యొక్క విమర్శలు పత్రికాముఖంగా మా యొక్క దర్యాప్తుపై ఎటువంటి ప్రభావం చూపజాలవు, చూపవు కూడా. సో మా యొక్క ఎఫర్ట్స్ కంటిన్యూ చేయడం జరిగింది. చాలామందిని ఎవరైతే ప్రధానంగా అనుమానితులు ఎవరైతే ఉన్నారో వారందరినీ సంగారెడ్డి సిసిఎస్లోకి వెళ్ళి కూడా నేను పర్సనల్గా 2 days SP Sangareddy, SP Wanaparthy, ఎవరైతే జోన్ 2లో హైదరాబాద్ రీజియన్లో ఉన్న టాప్ మోస్ట్ ఎవరైతే ఐఓస్ ఉన్నారో నిష్ణాతులందరితో కూడా వాళ్ళని ఇంట్రాగేట్ చేయడం జరిగింది. సైంటిఫిక్ ఎవిడెన్స్లు ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా కూలంకషంగా చేయడం జరిగింది. అయినా కూడా కొంత లెవెల్లోకి వచ్చి అది ఎక్కడో కనెక్టింగ్ మిస్సింగ్ లింక్ మిస్ అవుతూ వచ్చింది. తర్వాత National Forensic Science University Gujarat, National Forensic Science Laboratory యూనివర్సిటీలో ఉన్న ఎక్స్పర్ట్స్ని కొత్త లేటెస్ట్ సైంటిఫిక్ ట్రెండ్స్ ద్వారా వాళ్ళని ప్రొఫెసర్లను తీసుకొచ్చి ఎవరైతే మేము అనుమానిత జాబితా వాళ్ళందరి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇదంతా రాష్ట్ర సిఐడి డీజీపీ గారు శ్రీమతి శిఖా గోయల్ గారు ఆధ్వర్యంలో మేడం యొక్క గైడెన్స్లో మేము ఎస్పీ పర్సనల్గా వీళ్ళందరినీ తీసుకొచ్చి చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ 95% డిటెక్షన్ లెవెల్లోకి వచ్చింది. ఇంకొక 5% ఉండటానికి షార్ట్ లిస్ట్ ఆఖరి ఐదుగురే మిగిలారు. 52 మందిని ఇంతవరకు ఇంట్రాగేట్ చేయడం జరిగింది. లాస్ట్ ఐదుగురు వచ్చారు. సో ఈ ఐదుగురిలో కొంతమంది హార్ట్ పేషెంట్లు, లేడీసు చాలామంది. ఇంత కొద్దిగా లేట్ అవటానికి కారణం, ఎవరన్నా ఇంట్రాగేట్ చేస్తే సడన్గా నా ముందే పడిపోయారు ఇద్దరు ముగ్గురు. మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళటం ఇవన్నీ కూడా జరిగింది. సో ఏమైనప్పటికీ ఆల్మోస్ట్ 90% డిటెక్షన్లోకి వచ్చేసింది. ఇంకొక 5% సైంటిఫిక్గా లై డిటెక్టర్, పాలిగ్రాఫ్ టెస్ట్ అంటారు, అదొకటి పెండింగ్ ఉంది. అది అయిపోయినాక ఆటోమేటిక్గా ఇది డిటెక్ట్ అవుతుంది. సంబంధిత ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది. సో దీంట్లో ఎవరి ప్రమేయం ఉన్నా, ఎటువంటి ప్రొటెస్ట్లు ఉన్నా, ఏమి దీని యొక్క దర్యాప్తుని ఏమాత్రం ప్రభావితం చేయాలనుకున్నా అది జరిగే పనులు కావు. ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, గౌరవ కోర్టులు ఎట్లయితే ఎంతమంది ముద్దాయిలు తప్పించుకున్నా కూడా ఒక నిరపరాధి, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అని అనుకుంటారో ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ సిస్టంలో, పోలీసు కూడా, మేము కూడా ఇది పెద్ద మర్డర్ కేసు, that చాలా పాశవికంగా మర్డర్ చేసింది. ఇటువంటి కేసులో పొరపాటును కూడా ఏదో మనం ఆ ఒత్తిడికి లోనయ్యి ఏదో సడన్గా ఎవరినో పడితే వారిని పెట్టేస్తే, ఒకవేళ పొరపాటు నిర్దోషి అయితే అతను జరిగే వాళ్ళకి నష్టం అది పూడ్చలేనిది. కాబట్టి బియాండ్ ఆల్ రీజనబుల్ డౌట్స్ సైంటిఫిక్గా ముందుకు వెళ్ళి అన్నీ రూల్డ్ అవుట్ చేసి, ఎవరో ఎక్కడో బయట నుంచి, రాయలసీమ నుంచో లేకపోతే వేరే చోట నుంచో వచ్చి ఇతను ఇంత మారుమూల ఉన్న, నైట్ వెళ్ళాలంటే, పగలు వెళ్ళాలంటే భయం ఆ ఊరికి, అంత సెక్యూరిటీగా ఉంది అది. వేరే కొత్త వాళ్ళు వస్తే తెలిసిపోద్ది. అటువంటిది ఇతన్ని పాశవికంగా మర్డర్ పడుకున్న వాడిని చేయాల్సిన అవసరం లేదు ఎవరికి. సో తెలిసిన వాళ్ళే. సో ఆ యాంగిల్లో కూడా దాన్ని అయిపోయింది. అతి త్వరలో ఆ పాలిగ్రాఫ్ టెస్ట్ అవ్వగానే వాళ్ళని చట్టబద్ధంగా రిమాండ్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మేము మిగతా కోర్టు ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. Thank you very much.